ఈరోజు రాజేంద్రనగర్ నియోజకవర్గంలో రాజేంద్రనగర్ సర్కిల్లో రాజేంద్రనగర్ డివిజన్ ప్రధాన కార్యదర్శిగా గత మూడు పర్యాయాలు నేను పార్టీకి పనిచేయడం జరిగింది. అలాగే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు వార్డు వార్డు సభ్యురాలుగా కూడా మా కుటుంబం నుంచి మరి సేవ అందించడం జరిగింది. ఈ పదిహేనేళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీకి మేము అనేక రకాలుగా మరి పార్టీ అధిష్టానం సూచన మేరకు వారిచ్చిన ఏదైతే ఆదేశాలు ఉన్నాయో తూచా తప్పకుండా క్రమశిక్షణ కలిగిన నాయకులుగా, కార్యకర్తలుగా పార్టీ బలోపేతానికి మేము కృషి చేయడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా మూడు సార్లు నన్ను ప్రధాన కార్యదర్శిగా నన్ను నమ్మి ఆ యొక్క పదవి ఇవ్వడం జరిగింది. అలాగే వార్డు సభ్యులుగా కూడా మాకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. నిజంగా చెప్పాలంటే మరి ఈ పదిహేనేళ్ల కాలంలో ప్రజలకు మరి అనేక రకాలుగా మేము సేవ చేయడం జరిగింది. పార్టీ గెలుపు కూడా కృషి చేయడం జరిగింది. ఇప్పుడున్న దేశ రాజకీయాల దృష్ట్యా, రాష్ట్ర రాజకీయాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మరి దేశంలో మరి ఈ యొక్క పవర్లో రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ, బీజేపీ పార్టీ ఈరోజు మరి దేశాన్ని మొత్తాన్ని అన్ని రంగాల్లో అన్ని విధాలుగా మరి కూని చేసింది. కాబట్టి అలాంటి మతతత్వ పార్టీ రావద్దంటే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు దళితులు గాని, క్రైస్తవులు గాని, ఎస్సీ ఎస్టీలు గాని, బడుగు బలహీన వర్గాలు గాని అందరూ ఐక్యమత్యముతో మైనార్టీలు గాని ప్రతి ఒక్కరూ ఈరోజు సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ వైపు చూడాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మనం దేశం మరి అధోగతి పరిస్థితిలో పోవద్దనుకుంటే మాత్రం అన్ని వర్గాల వారు ప్రజలు ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీని ఈరోజు మరి దేశంలో పవర్లోకి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఈరోజు మరి గవర్నమెంట్ను తీసుకురావడం జరిగింది. అతని నాయకత్వంలో మేము పనిచేయడానికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు మరి గత ఐదేళ్లుగా పనిచేసిన ప్రజానాయకుడు గడ్డం రంజిత్ రెడ్డి గారు కూడా మరి ప్రజల్లో అనునిత్యం ఉంటూ ప్రజల కోసం పాటుపడుతూ మంచి పేరున్న ఒక సభ్యుని ఈరోజు పార్లమెంట్ సభ్యునిగా అభ్యర్థిగా చేవెళ్ల నియోజకవర్గానికి మరి అతన్ని తీసుకోవడం జరిగింది. మరి రంజిత్ రెడ్డి గారు గెలుపు కోసం ఈరోజు మేమంతా కృషి చేస్తాము, కష్టపడతాము, రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తాము. రంజిత్ రెడ్డి గారి గెలుపు ఈ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారికి ఒక బహుమానం ఇవ్వబోతున్నాము.
ఈ యొక్క మరి ఈ యొక్క రాజేంద్ర డివిజన్ నుంచి మరి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మహిళా నాయకులు కానీ అందరూ కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పేసి ముక్త కంఠంతో అందరూ ముందుకు రావడం జరిగింది. వీరందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ అతి త్వరలో మేము ఈ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా పత్రికా సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క మరొకసారి మరి ప్రజాసేవలో సేవ చేసే అవకాశాన్ని కల్పించిన మా గ్రామ ప్రజలకు, అలాగే రాజేంద్ర డివిజన్ నాయకులకు, ప్రజలకు, నన్ను నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు మీద ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క రాజీనామా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది.
Claps all of you.